దేవునికి స్తోత్ర. Good promise, మంచి వాగ్ధానం మీ కొరకే. ఈ వాగ్దానాలు మీలో తప్పకుండా నెరవేరును గాక. ఆమేన్. ప్రభు వాగ్దానాన్ని చదువుకుందామా? లూకా శుభవర్తమానం ఇరవై నాలుగవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం. ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదకి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచి ఉండండి. పునరుద్ధాన శక్తితో లేదా పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత ప్రభు పలుకుతున్న కొన్ని పలుకులు, మీరు వాగ్దానము కొరకు యెరూషలేములో కనిపెడితే శక్తి పొందుకుంటారు. ఈరోజు వాగ్దానం, యెరూషలేములో నిలిచి ఉండండి, శక్తిని పొందుకొందురు. ప్రభు చెప్తున్న మాట. ఈ మాట విన్న వీళ్ళు ఆ వాగ్దానం నెరవేరాలి అని అంటే ఎక్కడ నిలిచి ఉండాలి? యెరూషలేములో మనం ఏం చేయాలటండి? నిలిచి ఉండాలి. ఎందుకని? నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదకు పంపుతున్నాడు. ఎన్నో వాగ్దానాలు విన్నా అవి మన మీదకు పంపుతున్నాడు. మన మీదకు వచ్చి నెరవేరాలనంటే ఎక్కడ ఏ పట్టణంలో నిలిచి ఉండాలి? అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం నాలుగవ వచనం. ఆయన వారిని కలుసుకుని ఇలాగ ఆజ్ఞాపించును, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టండి అన్నాడు. దేని కొరకు? వాగ్దానము కొరకు. ఏ వాగ్దానం? మంచి వాగ్దానం కొరకు కనిపెట్టండి. ఎక్కడ? యెరూషలేమును విడిచిపెట్టక, దేవుని మందిరాన్ని విడిచిపెట్టకుండా కనిపెట్టండి. ఆ వాగ్దానం మీరు తప్పకుండా పొందుకుంటారండి. పొందుకుంటే వాగ్దానం ఏంటి అక్కడ చూస్తే పైనుంచి వచ్చే శక్తిని పొందుకుంటారన్నాడు. చూద్దాం ఎనిమిదవ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుదురు గనుక యెరూషలేములో, యూదయ, సమరయ దేశం అంతటను, భూదిగంతలందరికను అంతము వరకు, అంటే భూదిగంతముల అంతము వరకు మీరు నాకు సాక్షులే ఉంటారు. ఈరోజు వాగ్దానములు మన మీదకి పంపబడాలని అంటే యెరూషలేములో కనిపెట్టాలి, నిలిచి ఉండాలి. నిలిచి ఉండటం అంటే స్థిరత్వం. కొంతమంది నిలిచి ఉండలేరు. కొన్ని వారాలు ఇక్కడ, కొన్ని వారాలు అక్కడ, కొన్ని వారాలు. యెరూషలేము అంటే దేవుని మందిరం. ఎక్కడైనా దేవుడే కదండి, ఎక్కడైనా yesu కదా, నేను తప్పు చేస్తాను, పాపం చేస్తున్నాను, ఇది చేస్తున్నానని. No no no.
కుదిరే పని కాదు. యెరూషలేములో ఒక సంఘానికి సంబంధించి ఉండాలి, ఒక తండ్రి నీకు ఉండాలి. అక్కడ నిలిచి ఉంటేనంటండి నువ్వు పైనుంచి వస్తున్న శక్తి పొందుతావు. ఏ శక్తి? పైనుంచి వచ్చే శక్తి. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుదురు. చాలా మంది శక్తిహీనులుగా ఉంటున్నారు. కారణం పైనుంచి వచ్చే శక్తి పొందుకోక. ఎప్పుడు పొందుకుంటావు నువ్వు పైనుంచి వచ్చే శక్తి? నిలిచి ఉండాలి. రెండు కనిపెట్టాలి చేత జరిగేంతవరకు. ఇక్కడ జరగట్లేదంటే రెండు వారాలు వచ్చేది, ఇంకో దిక్కు జరగట్లేదంటే ఇంకో దిక్కును ఏడు వారాలు అక్కడ గుడుగుడు తిరగడమే. తండ్రి వాగ్దానాలు నీ మీదకి పంపబడవు, నువ్వు శక్తి పొందుకోలేవు. సాక్షులుగా దేవుడి కొరకు దేవుడి కొరకు ఒక సాక్ష్యం కూడా నువ్వు చెప్పలేవు. నా కొరకు నా సంఘం, నా కొరకు నా యెరూషలేం, నా కొరకు నాది ప్రార్థించారు, నేను కనిపెట్టాను, నిలిచి ఉన్నాను. ఈరోజు నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఏమన్నది? పైనుంచి వచ్చే శక్తి పొందుకోవాలి. నువ్వు పొందుకుంటున్నావు ఈరోజు, పైనుంచి వచ్చే శక్తి పొందుకుంటున్నావు. ఎప్పుడు? యెరూషలేములో నిలిచి ఉండవు. తండ్రి వాగ్దానాలు మీ మీదకు పంపుతున్నాడు నా ప్రభు ఇప్పుడే. నువ్వు నమ్ము బిడ్డ. ఎందుకంత శక్తిహీనంగాని ఏ ఎక్కడికి వెళ్ళి ఏ చర్చికి వెళ్ళినా ఏ పాస్టర్ గారు ఏ పాస్టర్ వాళ్ళని అనుకో, వాళ్ళని అనుకో, పొరపాటు నీది. నిలచి ఒక మొక్క ఒక దుక్కున స్టాండర్డ్గా నిలిచి ఉంటే ఏమవుతుందండి? మొలుస్తుంది, మొలకెత్తి పడుతుంది, ఫలాలు వస్తాయి, శక్తి జీవం పొందుకుంటుంది. నువ్వు నిలిచి ఉండవు, శక్తి ఏనో ఎండిపోదు. అక్కడ ఇక్కడ అక్కడ అక్కడ పొద్దు తీవ్ర చచ్చిపోద్దండి. అది వద్దు, తల వద్దు, అలా వద్దు. శక్తి పొందుకోప్పుడే యెరూషలేములో నిలిచి ఉండు. పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత ప్రభు మాట్లాడిన మాట ఇది. నేను వెళ్ళిపోతున్నాను, మీరు శక్తిని పొందుకోవాలి, యెరూషలేములోనే ఉండండి అని. చాలా మంది అలా కనిపెట్టారు. నూట ఇరవై మంది ఏమండి కనిపెట్టారు యెరూషలేమును విడువక. పది దినాలు సుమారు కనిపెట్టారు, శక్తిని పొందుకున్నారు. అటువంటి శక్తిని ఈ రోజు నువ్వు పొందుకుందువుగా, నీ కుటుంబం పొందుకునుగా. ఈ వాగ్దానంలో తండ్రి వాగ్దానాలు నీ మీదకి పంపబడుతున్నాయి, నెరవేరునుగాక. ప్రార్థన. ప్రభువా, ఈ బిడ్డలతో మాట్లాడు. పైనుంచి వచ్చే శక్తి పొందుకొనుటకు నిలిచి ఉండుడే. నిలిచి ఉండే కృప దయచేయి, కనిపెట్టే కృప దయచేయి. కనిపెట్టగా పరుగులెడుతున్నారు కానీ ప్రయాసగా ప్రతిఫలము కాక నిరాశలో ఉండిపోయారు నాయన. నీ బిడ్డలు యెరూషలేములోనే దేవుని మందిరములోనే వారు వారి కుటుంబం కనిపెట్టి నిలిచి ఉండి నీ యొద్ద నుంచి శక్తి ఇప్పుడే పొందుకొనుగా, ఇప్పుడే శక్తిని పొందుకొను. తండ్రి వాగ్దానాలు నీ నామంలో పంపుతున్నాను వారి మీదకి. ఆ వాగ్దానాలన్నీ నెరవేరునుగాక. శక్తిహీనులుగా బిడ్డలు శక్తి పొందుకుందురుగా. ఈరోజు దిన పరిచర్య సమస్తములో మీరే కృప చూపండి. యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సదా మీకు తోడై ఉండునుగాక. పొందుకోండి, శక్తిని పొందుకోండి. ఈ శక్తిని అనేక మందికి షేర్ చేయండి. ఈ వాగ్దానం శక్తిని. ప్రభు కృప మీకు తోడై ఉండాలి. ఆమేన్.